ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 1000 రూపాయలు కడితే చాలు SBI అకౌంట్ ఉన్న వారికి రేపటి నుంచి ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. SBI అనేది చాలా పథకాలు తీసుకొస్తుంది. ఇందులో వచ్చేసి మనకి ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ గురించి, పెట్టుబడి, ఆర్థిక స్వతంత్రం ఇవి ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో కీలకమైనవి. ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్ దీర్ఘకాలికంగా సంపద సృష్టించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఎప్పుడు ఏ స్టాక్లో పెట్టుబడి పెట్టాలో తెలియని సామాన్య పెట్టుబడిదారులకు మ్యూచువల్ ఫండ్ ఒక సురక్షితమైన లాభదాయకమైన మార్గాన్ని అందిస్తాయి అన్నమాట. మార్కెట్ ఒడిదుడుకులు తట్టుకొని నిలకడగా రాబడినిచ్చే కొన్ని ఫండ్లు అద్భుతం సృష్టిస్తాయి. ఇప్పుడు అలాంటి ఒక అద్భుతమే SBI constructions opportunities fund విషయంలో జరిగింది. ఈ ఫండ్ కేవలం నెలకు 1000 రూపాయలు SIP పెట్టుబడి ఏకంగా 57 లక్షల పైగా వచ్చిందనమాట. ఈ ఫండ్ ప్రధానంగా వినియోగదారులు ఉత్పత్తులను, సేవల్ని అందించే కంపెనీలో పెట్టుబడి పెట్టాలని సూచిస్తున్న పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉంటుంది. కనీసం 5 సంవత్సరాలు లేదంటే అంతకంటే ఎక్కువ కాలం పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నవారు, షార్ట్ టైం అదేవిధంగా లాంగ్ టర్మ్లో మార్కెట్ అస్థిరత తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నవారు ఈ ఫండ్ పరిశీలించవచ్చు అనమాట. SBI constructions ఆపర్చునిటీస్గా పేరు పొందిన ఈ ఫండ్ దేశంలో ప్రముఖ వినియోగ ఆధారిత కంపెనీల పనితీరును ట్రాక్ చేసే నిఫ్టీ ఇండియా కన్సంప్షన్ TRI bench మార్కును అనుసరిస్తుంది. ఈ ఫండ్ యొక్క లక్ష్యం వినియోగదారుల వస్తువులు, సేవల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా దీర్ఘకాలిక మూలధనం వృద్ధిని సాధించడం. మే 31, 2025 నాటికి ఈ ఫండ్ నికర ఆస్తుల విలువ వచ్చేసి ఏదైతే AUM రూపాయలు 3,028 కోట్లకైతే చేరుకుందనమాట. ఇక ఫండ్ పనితీరును కాలక్రమేణా మారుతున్నప్పటికీ దీర్ఘకాలం పెట్టుబడిదారులకు అద్భుతమైన రాబడిని అయితే అందించిందనమాట. ఒక సంవత్సరం అంటే 4.16% రాబడి ఇవ్వగా మూడేళ్లలో 19.21% చొప్పున CAGR ఉందన్నమాట. అందులో వచ్చేసి ఐదేళ్లలో చూస్తే కనుక 26.38% CAGR రాబడి అయితే ఉందన్నమాట. 10 సంవత్సరాల్లో చూస్తే సగటు వార్షిక రాబడి వచ్చేసి 15.88%గా ఇది ఉంది. SBI construction opportunity fund గత 20